ఇక ఇంతమంది ఫోన్లు చేస్తున్నారు చూడండి, ఇక చూడండి, ఈ ఫోన్లు ఆగుతాను కూడా ఆగుతలేవు. ఇంతమందికి రైతుబంధు రాలే, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది అర్థం చేసుకోవాలి. హలో హలో నమస్తే అన్న.
అన్న నమస్తే.
నమస్తే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా?
వరంగల్ డిస్ట్రిక్ట్ అన్న,
వరంగల్ జిల్లా. ఎక్కడ, ఏ నియోజకవర్గం?
వర్ధన్నపేట నియోజకవర్గం.
వర్ధన్నపేట నియోజకవర్గం. చెప్పండి.
రైతుబంధు ముప్పై ఎనిమిది గుంటలంటే పర్లేదు ఇంతవరకు
ముప్పై ఎనిమిది గుంటలే ఉంది రైతుబంధు వాళ్ళే.
పర్లే.
మరి ఏమనుకుంటారు రైతులు? ఏమనుకుంటారు మీ సాటి రైతులు వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు?
ఆ గత ప్రభుత్వం మంచి చేసేది డబ్బులు సకాలంలో పంటలకు ఇచ్చేయని చెప్పి అనుకుంటున్నాను.
మరి ఏం పెట్టినావా ముప్పై ఎనిమిది గుంటలల్లా?
నా ఆడే వేసిన.
నాటేసినావా? ఇక చూడు వాళ్ళకి ఎంత ఎంత బాధ ఉంటుంది, ఎంత అవసరం ఉంటుంది ఇప్పుడు ఆ పైసలు.
కరెక్ట్ వస్తుందా టైం?
Thank you అన్న, thank you very much.
Okay okay.
Okay. Hello
Hello నమస్తే అన్న, శంకర్ అన్న.
నమస్తే అన్న, శంకర్ని మాట్లాడుతున్నానే.
అన్న thank you అన్న. మీ నెంబర్ కావాలని ఎన్నో వీడియోల కింద కామెంట్లో కూడా పెట్టిందన్న నేను.
అయ్యయ్యో అన్న చెప్పన్నా.
జర్నలిస్టు ఒక గళాన్ని వినిపిస్తున్నందుకు చాలా thank you అన్న.
అన్న
ఈ రైతుబంధు ముప్పై రెండు గుంటలే ఉందన్న మాకు.
thank you అన్న. అన్న ఎక్కడా ఎక్కడన్నా ఎక్కడ మీది
ముప్పై రెండు గుంటలకి రైతుబంధు పడలేదన్న.
అన్న? ఎక్కడనే మీది?
మన నల్గొండ జిల్లా అన్న, నల్గొండ జిల్లా కనగల్ మండలం.
నల్గొండ జిల్లాలో ఏడా? కనగల్ మండలంలో ముప్పై రెండు గుంటలే ఉంది కానీ పల్లె.
అవునన్నా.
ఏం పెట్టినావు మరి? వరి పెట్టినావా? వాళ్ళ ఏం పెట్టినావు?
వరి వరి పంట పెట్టినా ఆల్రెడీ తుకం పోసిన, తుకం కూడా ఇరవై రోజుల తుకం అవుతుంది, ఇంకో పది రోజులలో నాటేసేది ఉంది.
తూకం బీకి నాటేసేది ఉంటుంది.
ఇంతవరకు ముప్పై రెండు గుంటలు కూడా కనీసం నాలుగు వేలు పడతాయి, ఇంతకుముందు పడేవి నాలుగు వేలు.
ట్రాక్టర్కో కూలోళ్ళకో నాట్లకో ఎవరికోళ్ళకో అక్కడికి వస్తుండే.
ఆ నాలుగు వేలు పడ్డా కూడా ఆ కూలీల కన్నా అక్కడ వచ్చి అనుకుంటే అవి కూడా ఇంతవరకు పడలేదన్న.
అన్న అన్న
కొద్దిగా ప్రజల తరఫున మీ గళాన్ని విప్పి
మీ గురించే మాట్లాడుతున్నాం. రైతు బంధు పడుతుందా మరి పడదా? ఒకవేళ పడకపోతే రేపు శుక్రవారం నాటికి అందరు కలిసి ఆడికోరి ప్రగతి భవన్ కాడికి.
ఇంకా తప్పనట్టే ఉందన్న, పోవాలి
అంతే.
ఎందుకంటే శుక్రవారం నాడు ప్రజావాణి అని పెట్టి మనలాంటి వాళ్ళ బాధలు ఏమైనా ఉంటే సర్కారు వాళ్ళది ఇని చేస్తాను.
అన్న.
ఇక రైతులందరూ ఆడుకోయి మాకు రైతు బంధు వేయరు, గిదే మా ఫస్ట్ బాధ అని చెప్పి చెప్తే బెస్ట్ బెటర్ ఇక.
అవునన్న, ముప్పై రెండు గుంటలకి కనీసం ఇంతవరకు విడుదల చేసి కూడా వారం అవుతున్నట్టు ఇంతవరకు పడలేదన్న.
రైట్ అన్న, రైట్ అన్న, thank you అన్న.
ఓకే అన్న, thanks.
Okay okay. Hello hello hello
Hello hello
hello చెప్పండి, ఎవరు?
శంకర్ గారా?
శంకర్నే మాట్లాడుతున్నాను సార్. హలో శంకర్నే మాట్లాడుతున్నా సార్, చెప్పండి.
మాకు రైతు బంధు రాలేదండి.
ఎన్ని ఎకరాలు ఉంది మీది? ఎక్కడ?
మాకు యాభై ఎకరాలు ఉంది
యాభై ఎకరాలు ఉందా? ఏడా?
మా కల్వకుర్తి దగ్గర.
కల్వకుర్తి దగ్గర యాభై ఎకరాలు ఉంది. ఏం చేస్తావు యాభై ఎకరాలల్లా?
ఏం చేయం, రైతు బంధు వేసుకుంటానే.
అచ్చా, రైతు బంధు వేసుకొని తిరుగుతారా ఒకటేనే? ఏం చేయ అంటే భూమి పడావు పెట్టిరా, ఎవరికన్నా ఇచ్చిరా, ఏం చేస్తారు దాన్ని?
ఆ దున్నే భూమే కాదండి, పది ఎకరాలు దున్న వస్తే నలభై ఎకరాలు గుట్టలు అవి.
మరి మీరు వదిలేసుకోండి అది, ఎందుకు రైతు బంధు అట్లాంటప్పుడు?
మరి అందరికి అట్లే ఉన్నాయి. అందుకే ఇప్పుడు
ఇప్పుడు అందరికి అట్లా ఏం లేవు, చాలామందికి ఇప్పుడు ఇంతమంది నా పొద్దు నుంచి దాదాపు ఒక యాభై వంద ఫోన్లు మాట్లాడినా.
అందరు చేస్తారండి. ఇప్పుడు అట్లా కాదండి, మీరు ఒక విలేజ్ యూనిట్ గా తీసుకోండి.
ఓకే, ఏం పేరు మీ పేరు చెప్పండి.
తీసుకొని ఆ ఊళ్ళో చెప్పండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పండి.
నా పేరు ఏదన్నా కానీ
మీ సర్వే నెంబర్ చెప్పండి, నేను ధరణిలో చూస్తాను మీది ఎన్ని ఎకరాలు ఉందో.
మాది నలభై ఐదు ఎకరాలు ఉంది, యాభై ఎకరాలు దాకా ఉంది. కానీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ పేరు చెప్పండి. ఏ ఏ ఊరు, ఏ రెవెన్యూ విలేజ్ చెప్పండి.
నా పేరు ఎందుకు అది కానీ
అట్లా కాదు బ్రదర్, ఇప్పుడు మీరు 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 ఏమని చెప్పారంటే, వినండి వినండి వినండి. మీరు ఇప్పుడు నీకు నీకు యాభై ఎకరాలు ఉంది అన్నావు, యాభై ఎకరాలు ఉంది అన్నావు, నువ్వు నీ పేరు నీ ఊరు చెప్తే నేను నిజంగా యాభై ఎకరాలు ఉందా లేకపోతే నువ్వు ఫేక్ కాల్ చేస్తున్నావు అని నాకు అర్థమవుతుంది. చెప్ప.
ఏం కాదు ఏం కాదు నేను చెప్పే మీరు నేను చెప్పేది ఏంటంటే ఎవరికి ఎంత అన్నుండది.
ఆహా, ఇప్పుడు మీది మీది ఏ జిల్లా వస్తుంది చెప్పండి.
మా మా నా మా మా రంగారెడ్డి డిస్టికే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం లైన్లో ఉండండి. రంగారెడ్డి జిల్లా, ఒక్క నిమిషం. మీ సర్వే నెంబర్తో సహా చెప్పండి, ఎన్ని ఎకరాలు ఉందో చూద్దాం. ఈడ మండలం మండలం ఏ మండలం వస్తుంది సార్?
లేదండి, నేను చెప్పేది నేను మీరు ఏ మండలం అన్నారు కానీ నేను
మండలం చెప్పండి సార్, ఎందుకు మండలం చెప్పండి, మీది ఏ మండలం?
మండలం మండలం అవసరం లేదు కానీ
ఇక అయిపోయి ఉతకత కోసం ఫోన్ ఎందుకు చేసినావా, నువ్వు టైంపాస్ చేసినావు ఫోన్ నాకు.
కాదండి, మీరు ఒక విలేజ్ తీసుకోండి, తీసుకొని
నేను విలేజ్ గురించి మాట్లాడతలేనండి. ఇప్పుడు అందరికి ఉన్నది, అందరూ రెండు ఎకరాల ఎకరాల ఫోన్లు చేస్తున్నారు.
ఇప్పుడు
నీకు నిజంగా యాభై ఎకరాలు ఉంది అన్నావు కదా, మరి యాభై ఎకరాలు నీకు ఎట్లా ఉంది? ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెలంగాణ రాష్ట్రంలో అమల్లో ఉన్నప్పుడు నీకు యాభై ఎకరాలు ఎట్లా ఉంది? ఒకసారి మీ మండలం చెప్పండి, ఏ ఏ మండలం?
మేము ఇద్దరు అన్నదమ్ములము, చెరు ఇరవై ఐదు ఎకరాలు ఉంది.
మరి గట్ల చెప్పరాదన్న, ఎందుకే మరి గిట్లా సగం సగం?
మీరు రైతు బంధు రాలేదు అనకండి, పది ఎకరాలు లోపు చేసి చిన్న రైతులకు ఎకరకు పదివేలు పన్నెండు వేలు చేయమని చెప్పండి.
గదే చెప్పండి మరి. ఇప్పుడు రైతాంగానికి ప్రభుత్వాన్ని గదే మేము ఇయ్యలేము, మొత్తం మొత్తం మేము రైతు బంధు ఇయ్యలేమని చెప్తే అయిపోయాయి కదా, మరి ఎవరు చెప్పమంటారు?
అట్లా కాదు, ఐదు ఎకరాలకు ఎకరకు ఇరవై వేలు ఇవ్వమని చెప్పండి ఇప్పుడు రైతు బంధు. నిజంగా వాళ్ళు బాగుపడతారు. ఈ యాభై ఎకరాలు వంద ఎకరాలు ఇప్పుడు మా ధర వెంకటేశ్వర యాడ్ చేస్తుందండి, ఆరు వందల ఎకరాలు దాంట్లో
ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు ఉంది చెప్పండి. మీరు
మాకుందండి యాభై ఎకరాలు, మేము ఇద్దరు యాభై ఎకరాలు మాకు. అది
మీరు ఏం చేయండి అంటే మీ పేరు ఊరు చెప్పండి, నేను మీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అగ్రికల్చర్ ఆఫీసరు, నేను ఆడికి వెళ్ళి క్లియర్గా చెప్తా, వీళ్ళకి మస్తు పైసలు ఉన్నాయి, ఇరవై ఐదు ఎకరాలు యాభై ఎకరాలు ఉన్నాయి, వీళ్ళకి పైస వీళ్ళని వదిలిపెట్టండి, వీళ్ళకి వెయ్యకండి అని చెప్తాను నేను పోయి.
ఎవరన్నా ఉంటారు ఆఫీసరు. నేను అదే చెప్తున్నాండి, నా ఒక్కరికి ఏ ఒక్కరికి కాదు, నాకు నాకు యాభై ఎకరాలు ఐదు వందల ఎకరాలకి వేస్తారండి.
అందరికి చెప్తాను ఇలానే మీడియాలో.
అంటే ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఒక్కనే ఫోన్ చేసినావు అన్న, పొద్దుగాల తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసినా నేను ఇది, అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు ఒక్కనివే ఫోన్ చేసినావు, యాభై ఎకరాలు నువ్వు ఎవరు ఫోన్ చేయలే నాకు.
అదే అదే చెప్తున్నాండి. ఇప్పుడు అందరు రెండు ఎకరాలు మూడు ఎకరాలు చేస్తారు కదా, వాళ్ళకి ఎకరాకి పదిహేను వేలు ఇరవై వేలు ఏమని చెప్పండి రైతు బంధు.
అవును.
ఈ పది ఎకరాలకు పని చేయమని చెప్పండి. ఈ పది ఎకరాలు అందరు ఎవరు వ్యవసాయం చేస్తలేరు. ఇప్పుడు మన ఎకరాలు ఉన్నాయి అన్ని సగం గుట్టలు సగం పొలాలు. నిజాయితీగా చేస్తే వాళ్ళు ఐదు ఎకరాలు వ్యవసాయం చేస్తారు, మిగతా వాళ్ళు ఎవరు వ్యవసాయం చేస్తారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు రైతు బంధు తీసుకొని.
ఓకే, అచ్చా. అది అంద
రూపాయి రూపాయి ఏమో చిన్న చిన్న జనాలు ఏమో రూపాయి రూపాయి ట్యాక్స్ కడుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నా అంటే, ఇప్పుడు ఇదే ముక్క మేము ప్రభుత్వాన్ని కూడా గతంలో కూడా అడిగిన ఒక లిమిట్ పెట్టండి, ఎంత పెట్టి అంత చేయండి అని.
ఇప్పుడు చెప్పండి మీరు గవర్నమెంట్ కి మంది చెప్తే ఇప్పుడు ఈ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు పది ఎకరాలు పైన ఉన్న వాళ్ళు వీళ్ళు ఎంజాయ్ చేస్తూ డబ్బులు వ్యవసాయం చేస్తలేరు వీళ్ళు. ఇప్పుడు రెండు ఎకరాలు ఐదు ఎకరాలు
మీ నెంబర్ ఇక్కడ పెట్టనా అన్న? మీకు ఫోన్లు చేస్తారు, ఎంజాయ్ చేస్తున్నారో అది చేస్తున్నారో. మీ నెంబర్ పెట్టనా ఇక్కడ డిస్ప్లే మీ చేయనా మీ నెంబరు?
నాకేమొద్దు,
ఆహా, నేనేమంటున్నా అంటే మీ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తా సార్, మీరు రైతుబంధు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నామా, రైతుబంధు తీసుకొని రైతుల కోసం వాడుకుంటున్నామా అని చెప్పేసి రైతులు మీకు ఫోన్ చేస్తారు.
కానీ నాకేం అవసరం లేదు, నా నంబర్ అవసరం లేదు.
నీ నెంబర్ పెడతా ఇక్కడ డిస్ప్లే మీద, ఒక్క నిమిషం ఆగండి.
మీరు నిజంగానే చేస్తారు కదా,
ఆహా, నేను నేనేమంటున్నా అంటే మీ నెంబర్ ఇక్కడ పెడతా సార్.
నా నంబర్ ఎందుకు పెడతారండి? నా నంబర్ మీరు ఎట్లా పెడతారు? నేను మీకు మాట్లాడుతున్నా నంబర్.
అదే నేను అదిగే చెప్తున్నా, మరి మీరు రైతులందరూ ఎంజాయ్ చేస్తున్నారు తీసుకొని తాగి తిని పంతున్నారు అన్నట్టు మాట్లాడుతున్నావు కదా నువ్వు.
చిన్న రైతులకి ఏమని చెప్తున్నారండి? పెద్ద రైతులు చిన్న రైతులకి ఏమని చెప్తున్నా? బాగా డబ్బులు అన్యాయం పోతున్నారు.
అదే పెద్ద రైతు. ఇప్పుడు ఒక ఆమె ఫోన్ చేసింది నాకు ఇంతకుముందు వికారాబాద్కి వెళ్ళి ఒక తల్లి. ఆమె ఏమందంటే నాకు పది ఎకరాల పైన ఉంది సార్, నాకు పది ఎకరాల పైన ఉన్నా మేము వ్యవసాయం చేసుకొని బతుకుతున్నాం దాని మీద.
వ్యవసాయం నిజాయితీ చేస్తే
అరే ఆమె ఆమె చెప్పిన మాటనే ఇప్పుడు నా కాల్ నువ్వు వెనకపోయినా చూసినా నీకు అర్థమవుతుంది. ఆమె ఏం చెప్పిందంటే నాకు పది ఎకరాల పైనే ఉంది కానీ అంతా నేను వ్యవసాయం చేస్తా అని చెప్తున్నది.
మీది రోజు
ఆమె కొద్దా మరి?
మీది రోజు చూస్తున్నా నేను, చాలా మీ ఛానలే చూస్తాను నేను రోజు, అందుకే మీకు కాల్ చేసినా. కానీ నిజాయితీగా వచ్చేవాడికి డబ్బులు రావాలండి.
Okay okay,
మన ట్యాక్స్లు కట్టేది రూపాయి రూపాయి చిన్నోళ్ళు కడతారు, పెద్దోళ్ళకి మస్తు డబ్బులు
right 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 అండి, రైట్ అండి, thank you అండి, thank you very much.
రూపాయి రూపాయి ట్యాక్స్లు కడతారు.
Okay,
వాళ్ళకి ఐదు వేలు ఇస్తారు, వీడు యాభై వేలు దొబ్బిపోతుండే ట్యాక్స్ కట్టినవాడు.
అదే అదే చెప్తున్నా సార్. మరి అట్లా నేను గవర్నమెంట్ ఉద్యోగులకు వీళ్ళకి కూడా బంద్ పెడితే బెటర్ అని అని చెప్పాను నేను ఫస్ట్ అందరికంటే ముంగల్నే చెప్పిన.
పెట్టాలండి. నేను అనేది ఏంటంటే ఐదారు ఎకరాలకు ఎకరకి ఇరవై వేలు చేయమని చెప్పండి. వాళ్ళకి నిజాయితీగా పని చేసుకుంటారు వాళ్ళు, వ్యవసాయం చేసుకుంటారు.
మరి ప్రభుత్వం ఆ విధంగా ఆలోచించాలి మీరు చెప్పినట్టు. యాభై ఎకరాల వాళ్ళకి అందరు తీసేసి
చెప్పండి అట్లా మీరు మీరు ఎంకరేజ్ చేయండి అట్లా. మీరు నిజాయితీగా చేస్తారు కదా, నేను రోజు చూస్తున్నా మీది ఛానల్. ఇప్పుడు యాభై ఎకరాలు అరవై ఎకరాలు ఉన్నారు మా తన గుట్టలో చాలా మంది ఉన్నారు.
సార్ అట్లా యాభై ఎకరాలు యాభై ఎకరాలు ఒకరి పేరు మీద పట్టా ఉండదండి. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఉంది ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో, దేశం అంతా ఉన్నది. అట్లా ఉంటే మీది మీ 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 ల్యాండ్ దాంట్లో పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అట్లా ఉండదు. ఇప్పుడు యాభై ఎకరాలు నాకు ఉందంటే సగం మీ మీ నాయన మీ అన్న పేరు మీద సగం ఎకరం, నీ నీ పేరు మీద సగం ఉంది.
శంకర్ గారిని అనేది మీరు కాంట్రవర్సీ అనకండి, అది నిజాయితీలకు డబ్బులు ఇచ్చేటట్టు చేయండి.
హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా పని చేసుకుంటే వాళ్ళకు, నిజాయితీగా వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకు వాళ్ళు పది ఎకరాలు ఉంటే పది, ఐదు ఎకరాలు ఉంటే అది వాళ్ళకి ఇవ్వాలి.
ఉత్పత్తి పెరుగుతుందండి, మనకి ఇన్కమ్ పెరుగుతుంది. వాళ్ళు నిజాయితీగా పనిచేస్తారు. వాళ్ళు ఎకరాలు మూడు ఎకరాలు పని చేస్తారు, వాళ్ళకి ఎన్ని పదివేలు వస్తాయి.
రైట్ రైట్,
దేని సరిపోతాయండి పదివేలు ట్రాక్టర్ సరిపోవాలి.
అవును,
ఇప్పుడు పది ఎకరాలు సొంత ట్రాక్టర్ ఉంటుంది, దానికి నష్టం లేదు.
రైట్ అన్న, రైట్ రైట్. ఇంకా చాలామంది ఫోన్లు చేస్తారు అన్న, చాలామంది ఫోన్ చేస్తారు, మాట్లాడతా. రైట్
ట్రాక్టర్ తెస్తాడు రెండు ఎకరాలు, వాడికి ఏం వస్తాయండి పది ఎకరాలు? వాడికి ఎకరకు పది లేకపోతే ఐదు ఎకరాల లోపలికి ఎకరకు పదిహేను వేలు ఇచ్చి పది ఎకరానికి రెండు వేలు మూడు వేలు ఇస్తే సరిపోతుంది.
రైట్ రైట్, ఓకే అన్న, ఓకే రైట్, thank you.
అది చెప్పండి మీరు. ఒక పెద్ద రైతులకు ఏంటంటే సరే ఇప్పుడు నిజాయితీ నాకు కూడా వస్తున్నాయి, ఉత్తరం వస్తే ఎవరైనా తింటామండి, ఉత్తరం కాదు. కాకపోతే నిజాయితీ వల్ల నష్టపోతారు చిన్న రైతులు.
మీరైతే వదులుకోండి సార్, ఎందుకంటే మీకు యాభై ఎకరాలు కాబట్టి మీరు వదులుకోండి రైతుబంధు, మీరు తీసుకోకండి దయచేసి.
ఇప్పుడు నేను వదులుకుంటలేను కానీ చిన్న రైతులు మీరు హెల్ప్ చేయండి బాగా.
రైట్ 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 రైట్, తప్పకుండా తప్పకుండా తప్పకుండా, thank you thank you very much.
రోజు మీ చాలా చేస్తాను.
Okay right right. Hello hello,
Hello అన్న, నమస్తే అన్న, వరంగల్ నుంచి.
నమస్తే అన్న, నమస్తే.
అదే ఇందాక అంటే మీరు రెగ్యులర్ ఫాలో అవుతాను.
అన్నాను.
అయితే నాకు రైతు బంధు గురించి నేను నలభై ఎకరాలు యాభై ఎకరాలు మాట్లాడాను కదా, ఇందాక చూసాను.
ఓ మాట్లాడుతున్నాడు ఆయన ఇప్పుడు.
అదే అదే అన్న, నలభై ఎకరాలు ఎవరి పేరు మీద ఉంటాయన్నా, ఇరవై ఎకరాలు ఎవరి పేరు మీద ఉండదు, నలభై ఎకరాలు ఎవరి పేరు మీద ఉంటాయన్నా?
అదే నేను ఆయన నెంబరు ఊరు చెప్పమంటే చెప్తలేడు మళ్ళా.
అంటే కేవలం ఇది వాళ్ళ వాళ్ళకు వాళ్ళకు సంబంధించి వాళ్ళ వరకు వాళ్ళకు వాళ్ళని కప్పిపుచ్చుకోవడానికి చెప్పే మాటలు ఇవన్నీ.
అదే
కాదన్న, రైతు బంధు రైతులకు న్యాయంగా రైతులు తీసుకుంటాడు. ఎవడైనా కూడా ఫోన్ చేసి ఎవడు అడగడు.
అవును అవును.
మాకు నా యాభై ఎకరాలు ఎవడు నాకు ఫోన్ చేసి ఎవరు నాకు యాభై ఎకరాలు నాకు ఏందని చెప్పి ఎవడు అడగడు.
ఇప్పుడు అట్లా కాదు బ్రదర్, ఇప్పుడు అందరు నాకు ఫోన్ చేసిన వాళ్ళు అన్న మీది ఏ ఊరు ఏంది కథ అని చెప్తున్నాడు నీట్గా. ఇప్పుడు ఆయన మరి ఫోన్ చేసినప్పుడు మీ యాభై ఎకరాలు ఏ సర్వే నెంబర్లో చెప్పు అంటే ఇక నాదెందుకులే అన్న గవాన్య అంటాడు. మరి ఏం చెప్పాలి అట్లా ఉన్నది కథ.
కాదన్నా, ఏ సరే అన్న, నాకు నేను రైతు బంధు గురించి వాటి గురించి మాట్లాడిన భూమి లేదు, నేను మాట్లాడను. కాకపోతే నేను మీకు ఒకటే చెప్తాను అనుకుంటున్నాను నేను మీ ద్వారా.
అవునా?
ఫ్రీ బస్సులు పెట్టిండ్రు, రెండు వందల యూనిట్ లోపు ఫ్రీ అని, కరెంట్ ఫ్రీ అని చెప్తున్నారు.
అవును అవును.
అంతవరకు దానికి ఏం రిలీజ్ చేయలే గైడ్ లైన్స్.
ఓకే
మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నాడు.
ఓకే.
ఇవన్నీ ఎట్లా ఇస్తారు అన్న? ఎవరికి ఇస్తారు? ఎట్లా ఇస్తారు? ఎవరి పైసలు ఇస్తారు? వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తాను ఏమన్నా? వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తాను? ఎవరి పైసలు ఇస్తామో అందరికి ఎట్లా పడాలి? ఒక్కల మీద
ఇప్పుడు ఏ ఫ్రీ ఇచ్చినా కానీ అవన్నీ మళ్ళీ మనకే ఏదో ట్యాక్స్ రూపంలో ఏదో ఒక రూపంలో అవుతుంది.
మా ఒక్కల మా ఒక్కల మీద ఎంత పడుతుంది? మా ఒక్కల మీద ఎంత పడుతుంది? ఆయన ఇచ్చే ఒక రైతు బంధు సరే, ఇప్పుడు ఇంత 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 గత ప్రభుత్వం ఇచ్చిన ఒక రైతు బంధు తీసుకొని రైతు బంధు యాభై ఎకరాలకి ఇస్తాను, వంద ఎకరాలకి ఇస్తాను అని ఒక్కదాన్ని తీసుకొని నువ్వు ఇన్ని ఫ్రీలు ఇస్తే ఎవరు చచ్చిపోతారు? ఎవరు బతుకుతారు?
అవును వాస్తవమే.
ఎవరికి ఇస్తాను? ఎవరికి ఇస్తాను? ఇవన్నీ తీసేయండి, అన్ని తీసేయండి, అది తీసేయండి, ఇది తీసేయండి.
అవును.
మీరు ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ కాలేజీలలో, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో, కాలేజీలలో
ఫ్రీ విద్య ఫ్రీ వైద్యం చేస్తే సరిపోతుంది, అన్ని తీసేసి మరి అట్లా అప్పుడు.
నువ్వు ఆరోగ్య ఆరోగ్యశ్రీ ఆయన ఐదు లక్షలు పెంచుతావు, నువ్వు పదిహేను లక్షలు పెంచుతావు, ఎవరికి పెంచుతాను? బిచ్చం ఎత్తాను ఏమన్నా? మొత్తం ఫ్రీ అండి. కార్పొరేట్ ప్రతి ప్రతి ఒక్క హాస్పిటల్ ఫ్రీ అండి.
ఓకే రైట్, కరెక్ట్, మంచి వ్యాలిడ్ పాయింట్ చెప్పారు brother.
ఎవరికి ఇస్తాను ఇవన్నీ?
Thank you thank you thank you.
Thank you, thank you.
వామ్మో, ఇక ఈ ఫోన్లు ఇట్లా కట్ చేసుకో, ఫోన్ కట్ చేసే లోపల ఎన్నో ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఇది పరిస్థితి మిత్రులారా. సో కాబట్టి రైతాంగమా ఇంకా మేల్కోవాల్సిందే. ఇక మీకు రైతు బంధు రాకపోతే ప్రగతి భవనే మనకు దిక్కవుతుంది. సో ప్రగతి భవన్ కోవడం ఉత్తమం.